Hello guys, welcome back to our channel. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే లైఫ్లో ఫస్ట్ టైం సబ్మెరీన్ లోపలికైతే వెళ్తున్నాము. అంటే ఏంటి అనుకుంటున్నారా? చూసేద్దాం పదండి. ఇప్పుడైతే మనం సబ్మెరీన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదంతా బయట వ్యూ అన్నమాట. లోపలికైతే వెళ్ళిపోదాము. ఇది ఎంత ధర ఉందంటే మీకు చెప్తే ఖచ్చితంగా అయితే షాక్ అవుతారు. దీని ధర నాలుగు వేల కోట్ల పైనే అనమాట. షాక్ అయ్యారా? నిజంగానే నాలుగు వేల కోట్లు. ఎందుకంటే దీని లోపల చూస్తే కానీ మీకైతే అర్థమైపోతుంది. ఇప్పుడైతే మనం టికెట్ తీసుకొని అయితే లోపలికైతే వెళ్ళాలి. వెళ్దాం రండి. చూడండి, ఆల్రెడీ టికెట్ తీసుకున్నాను. మనిషికి వచ్చేసి సెవెంటీ రూపీస్ అనమాట. ఓకే, ఇప్పుడైతే దాని దగ్గరికి మూవ్ అవుదాం పదండి. చూడండి, దీని లెంత్ వచ్చేసరికి మినిమం హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. చాలా చాలా లాంగ్ ఉంటుంది. నైట్ కాబట్టి అంతా లైటింగ్తో డెకరేషన్ అయితే చేశారు. దీని లోపలికి మీరు మొబైల్ కానీ కెమెరా కానీ తీసుకెళ్లాలంటే ఎల్లో అయితే లేదనమాట. ఒకవేళ మీరు తీసుకెళ్లాలనుకుంటే అక్కడ కెమెరాకి ఇంత అని ప్రైజ్ ఉంటుంది, అది ఖచ్చితంగా అయితే పే చేయాలి. ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. చూడండి అక్కడ ఎంత వ్యూ ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది నైట్ టైం అయితే. ఇప్పుడైతే మనం స్టెప్స్ ఎక్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఆ స్టెప్ ఎక్కి లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. చూద్దాం, అది మెయిన్ ఎంట్రీ. అక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి మనం. చూడండి, ఇక్కడ నుంచి మనం మొదలు పెడితే అక్కడ చూడండి ఆ మిషనరీ గ్రీన్ కలర్లో మీరు చూసుకుంటే అవన్నీ మిజైల్స్ అనమాట. యుద్ధం ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు వాటితో షూట్ చేస్తారనమాట. ఇదంతా ఎంట్రీ. ఇప్పుడైతే మనం లోపల మిషనరీ లోపలికైతే వెళ్ళిపోదాము. చూద్దాం రండి. చూడండి, ఇప్పుడు మనకు ఒక కెప్టెన్ కనిపిస్తాడు అక్కడ. ఇతనే అనమాట కెప్టెను. అదేంటి నిజంగా మనిషి అనుకుంటున్నారా? అది మనిషి కాదు, బొమ్మ అనమాట. అప్పట్లో కెప్టెన్ అక్కడ ఉండి మొత్తం చూసుకునేవాడు అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడైతే ఒక మనిషి అయితే కూర్చున్నాడు కదా. ఈ మనిషి ఏంటంటే ఇక్కడ సోనార్ సెట్ అనమాట. కింద నుంచి ఇంకా ఏవైనా సబ్మెరీన్లు వస్తున్నాయా మీకు గుర్తించడానికి అక్కడ ఒక మనిషిని పెట్టారు. నెక్స్ట్ ఇవన్నీ అయితే బెడ్స్ అనమాట. ఆ చిన్న రూమ్లోనే ముగ్గురు పడుకునే విధంగా అయితే సెట్ చేశారు. చూడండి, రియల్గా పెట్టినట్టే ఉందన్నమాట. ఇదిగో చూడండి, ఇంకా ముందుకెళ్తే ఇంకా మిషనరీ పెద్ద పెద్దవి వస్తాయి. ఇగో నెక్స్ట్ స్టార్ బోర్డ్ కుడివైపు గది అనమాట. అంటే ఇందులో ఇందాల ముగ్గురు కదా, ఇక్కడైతే నలుగురు పడుకునే విధంగా సెట్ చేశారు. ఇదిగో చూడండి, డైనింగ్ టేబుల్ అంతా అక్కడ వర్క్ చేసిన వాళ్ళు వచ్చి అయితే ఇక్కడే తినాలి ఖచ్చితంగా అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడైతే చూడండి కంపార్ట్మెంట్లో ఉండే గాలి మాత్రం ఇక్కడ అంతా చల్లగా చేస్తుంది ఈ రూమ్లో అయితే. చూడండి, కిందకు కూడా వెళ్ళిపోవచ్చు, కానీ ఇప్పుడైతే ఎంట్రీ లేదు. అక్కడే కొంచెం చూడండి, ఇంకా ముందుకు వెళ్తే పెద్ద పెద్ద మిషనరీలు, ఇక్కడ బెడ్ రూమ్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు మినిమం ఒక నైంటీ డేస్ అయితే టూ ఎయిటీ మీటర్స్ లోపల సముద్రంలో అయితే ఉంటారు. చాలా చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇంకా చూడండి ముందుకెళ్ళే గుంది ఇంకా వస్తానే ఉంది. ఆ మిషనరీ ఏంటో అబ్బో అసలు నాకైతే ఏం అర్థం అవటం లేదు. చాలా అంటే చాలా క్రేజీగా ఉంది. ఖచ్చితంగా అందరు రావాల్సిందిగానైతే నేను మనవి చేస్తున్నాను. ఇక్కడ చూడండి మనిషి కూడా పట్టేంత గ్యాప్ కూడా లేదు. అంతా మనం వంగి వంగి అయితే వెళ్ళాలి ఇంకా ముందుకెళ్ళే కొందుగా. ఎందుకంటే ఏదైనా ఆపద వచ్చినా సరే దగ్గర దగ్గర ఉంటాయని అయితే వీళ్ళు ఇట్లా డిజైన్ చేశారనమాట. అక్కడ చూడండి ఆ మిషనరీ ఏదో గృహలోకి వెళ్తున్న ఫీలింగే ఉంది. ఇది ఖచ్చితంగా అయితే మీరు అందరూ చూడాలి. ఇందాక మీరంతా నాలుగు వేల కోట్లు దీని ధర అని తెలిసి షాక్ అయినప్పుడు ఇప్పుడేం పెద్ద షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ అంత మిషనరీ ఉంది. ఎందుకంటే అసలు చూడండి గ్యాప్ కూడా లేదు. ఆ పైపులు, ఆ సెక్షన్స్, ఆ మెకానిజం సూపర్ అంటే సూపరు. ఇక్కడ మీరు ఖచ్చితంగా అయితే విజిట్ చేయాలి. ఇది ఇవన్నీ చూడండి రెడ్డి స్టీరింగ్ లాగా ఉన్నాయి. ఆ పైపులు ఎటు నుంచి ఎటు వెళ్తే కూడా మనకేం తెలియదు. అంతా అక్కడ రాసి పెట్టుంది. మీరు వస్తే కనుక ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఇది మనకి వైజాగ్లో ఆర్కే బీచ్ దగ్గర అయితే ఉంటుంది. సెవెంటీ రూపీస్ టికెట్కి పర్ హెడ్ అనమాట. మీరు ఖచ్చితంగా అయితే చూడాలి. ఇంకా ముందుకెళ్దాం పదండి. ఇంకా చాలా అంటే చాలా ఉంది. ఇక్కడ చూడండి అంతా రాసి పెట్టారు. ఇక్కడ విద్యుత్ కేంద్రం అనమాట. ఇక్కడ నుంచి సరఫరా చేస్తారంట. ఏదన్నా విద్యుత్ అది ఇది ఉంటుంది కదా అంత వాటిలో, అదంతా ఇక్కడ నుంచి సరఫరా చేస్తారు. ఇది చూడండి రేడియో. ఇక్కడ నుంచే ఇప్పుడు మనకి సిగ్నల్స్ అవి ఇవి మొత్తం మనకి మూమెంట్ అయితే ఆ చెప్తాడు అనమాట అతను. కంపార్ట్మెంట్ ఫోర్ అంటే ఇప్పటికి త్రీ అయిపోయినాయి. ఇది ఇది ఫోర్ అనమాట. ఒకవేళ ఈ బోట్ సబ్మెరీన్ మునిగిపోయిందే అనుకోండి, చూడండి అక్కడ చాలా అంటే చాలా పెద్ద సేఫ్టీ అయితే ఉంది. ఆ సేఫ్టీ వేసుకొని అయితే కొంతమంది అయితే బయటపడతారు. చూడండి మునిగిపోయినప్పుడు తప్పించుకోవడానికి అనమాట అది. నెక్స్ట్ అయితే ఇవన్నీ ఆవిరి యంత్రాలు. ఈ రూమ్ వచ్చేసరికి ఇదంతా ఆవిరి యంత్రం టైప్ అనమాట. ఇక్కడ వెంటనే చూసుకుంటే మెడల్స్, ఈ సబ్మెరీన్కి వచ్చిన మెడల్స్ అన్నీ ఇక్కడ పెట్టారు. ఇదంతా ఒరిజినల్ అండి, మీరు ఎక్కడ ఫేకు దీన్ని సెట్ సినిమా సెట్ అనుకున్నారు. ఇదంతా ఒరిజినల్ది అక్కడ ఒడ్డుకు తీసుకొచ్చి పెట్టారు ఆర్కే బీచ్లో. ఇది చూడండి డబ్బాలో నిల్వ ఉంచిన ఆహారం ఎన్ని రోజులకైతే ఉంటుంది, ఎందుకంటే వీళ్ళు తొంభై రోజులు ఉండాలి కదా, సో దానికోసం అయితే అనమాట. చూడండి మన కుక్ మాస్టరు ఖచ్చితంగా కుక్ అయితే ఇక్కడే చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఇక్కడ చూడండి మనిషి పట్టేంత గ్యాప్ కూడా లేదు. ఇక్కడ ఇంకా ఒక డౌన్కి వెళ్తే వెళ్ళాలన్నమాట. అక్కడ ఒక లేడార్ ఉంటుంది, ఆ లేడార్ పట్టుకొని కిందకైతే వెళ్ళాలి. చూడండి అక్కడ కూడా మిషనరీ, ఆ మీటర్స్ అంతా అసలు అబ్బో దీని కథ వేరేలా ఉంది. ఖచ్చితంగా అయితే మీరు రావాలి. చూస్తున్నారు కదా మీరు అవన్నీ, అదంతా మిషనరీ. చూడండి ఒకసారి అవన్నీ. ఇదంతా కంపార్ట్మెంట్ ఫైవ్ అనమాట. ఇక్కడ చూడండి ఈ మీటర్స్ అవి ఉన్నాయి కదా, అవన్నీ ఇక్కడే వర్క్ అయితే చేస్తాయి. ఇక్కడే చూడండి బోర్డు మొత్తం పెట్టారు. ఇంజిన్ కంట్రోల్ అనమాట ఇదంతా. ఇంజిన్ కంట్రోల్ చేసింది మాత్రం ఈ మీటర్స్ నుంచే ఖచ్చితంగా అయితే కావాలి కదా. ఇంకా ముందుకెళ్తే చూడండి ఆ మిషనరీ అసలు అబ్బబ్బబ్బా అసలు మామూలుగా లేదు. నెక్స్ట్ అయితే మనం చూసుకున్నట్టయితే ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే ఏం లేదు. అత్యవసర పరిస్థితుల్లో మూడు రోజులు సరిపోయే డ్రై ఆహారం అనమాట ఇక్కడ ఉంచుకోవచ్చు. పక్కన చూసుకుంటే ఇదంతా డీజిల్ ఇంజను, ఇదంతా బ్యాటరీ సెక్షన్ అనమాట. చూడండి అసలు మామూలుగా లేదు ఇక్కడ.
ఇప్పుడు చూపించిన మొత్తం కంపార్ట్మెంట్లు మొత్తం ఫైవ్ అయితే అయిపోయాయి. ఇది కూడా కంప్లీట్ అయింది. ఇది ఫైవ్ అనమాట. నెక్స్ట్ సిక్స్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్దాము. ఇంకా అక్కడ ఏమైతే ఉంటుందో చూద్దాము. నెక్స్ట్ చూడండి, కంపార్ట్మెంట్ సిక్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడ దీని లోపల ఏమైతే ఉంటుందో అది చూద్దాము. ఇదంతా చూడండి, ఎక్కడ చూసినా ఆ పైపులు, ఆ మిషనరీ అదంతా అదే ఉంది. అందుకే దీన్ని నాలుగు వేల కోట్లు అయితే పెట్టారనమాట. తప్పే లేదు. అసలు దీనికి ఎక్కడైనా డ్యామేజ్ జరిగిందా? అసలు చేసేది అయితే ఏం లేదు, అంత కాపాడతారనమాట. చూడండి, ఇదైతే కిందకి వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి, కానీ ఇప్పుడైతే లేదు ఎంట్రీ. మీరు దీన్ని పర్ఫెక్ట్గా మీరు అంత ఎక్స్పీరియన్స్ చేయాలంటే గాజీ మూవీ, మన రానా మూవీ అయితే చూడండి. ఆ మూవీలో అంతా ఈ సబ్మెరీన్ గురించే ఉంటుంది. ఎలా యుద్ధం చేస్తారు, ఏంటి కథ అని మొత్తం సినిమా అయితే చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఇందులో అవి కాక వాష్రూమ్స్ అవి వాష్ బేసిన్ అన్నీ ఇక్కడే ఉంటాయి ఈ కంపార్ట్మెంట్ సిక్స్లో. చూడండి, ఇక్కడ రిలాక్స్ అవ్వడానికి అయితే బెడ్లు అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి అయితే తొంగి చూస్తే మాత్రం ఇంకా ఉంది, ఇంకా అదే స్టాప్ అనమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ అయితే వెళ్తే, ఈ స్ట్రైట్ కాకుండా మనం ఇప్పుడు లెఫ్ట్ అయితే ఎగ్జిట్కి అయితే వెళ్ళిపోదాము. ఇంకా అయిపోయింది. ఇదనమాట సబ్మెరీన్. ఎలా ఉందో మీరు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. కంపార్ట్మెంట్ సెవెన్ అనమాట ఇది. మొత్తానికైతే మనం నాలుగు వేల కోట్ల సబ్మెరీన్ అయితే మనం చూసేసాము. ఇక్కడ నుంచి అయితే ఇంకా బయటకి అయితే వెళ్ళిపోదాము. చూసారా, ఇక్కడ లైటింగ్ వస్తుంది చూడు, అదంతా ఎగ్జిట్ పాయింట్ అనమాట. ఇదంతా లాస్ట్. ఫస్ట్ అయితే మనం ఎక్కింది ఇటు సైడ్ మన లెఫ్ట్లో అనమాట. ఇప్పుడైతే నేను చూపిస్తాను చూడండి ఆ వ్యూ మొత్తం. ఇదిగో చూసారా, అక్కడ ఎక్కుతున్నారు, అది లెఫ్ట్. ఇదంతా హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. దీని పక్కనే మొత్తం బీచ్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి బీచ్ వ్యూ అన్నీ చూసి అయితే మనం ఎంజాయ్ అయితే చేయొచ్చు. లైటింగ్ అయితే ఇచ్చారు. నైట్ టైం చూడడానికి అయితే మీరు ప్రిఫర్ చేయండి, ఎందుకంటే బాగా ఉంటుంది. ఇదిగో ఇక్కడైతే చూసారు కదా ఫ్యాన్స్. ఆ ఫ్యాన్స్ వల్లే సబ్మెరీన్ లోపలికి బయటికి వెళ్ళడానికి అయితే అది సహాయపడుతుంది. ఎందుకంటే అది మినిమం టూ ఎయిటీ మీటర్స్ లోపలికి, అంటే రెండు వందల ఎనభై మీటర్ల లోపలికి అయితే వెళ్తుంది. దానికి సహాయపడడానికి ఫ్యాన్స్ అయితే వాడతారు. చూడండి, మనకి యుద్ధాలు అయితే పైనుంచి కాదు, భూమి నుంచి కాదు, నీటి లోపల నుంచి కూడా జరుగుతాయి. కాబట్టి సబ్మెరీన్ అనేది మాత్రం తయారు చేశారు. ఇక్కడ చూడండి, హై ప్రెజర్ ఎయిర్ బాటిల్ అనమాట. దీన్ని తీసుకొని కొడితే అసలు చూడండి, ఎవరైనా సరే వేరే వాళ్ళు మనతో గొడవకు వచ్చినా మాత్రం ఖచ్చితంగా అయితే వెనక్కి వెళ్ళిపోతారు. అంత అద్భుతంగా అయితే డిజైన్ చేశారు. ఇదంతా చూడండి బయట వ్యూ అనమాట, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదంతా చూడండి రిఫ్లెక్టరు, ఇదంతా సోనార్ సిస్టమ్ అనమాట.
అప్పట్లో ఏమిటో మరి ఇదంతా ఎలా చేశారో ఏమో వాళ్ళకే తెలియాలి. కానీ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. సెవెంటీ రూపీస్ టికెట్ పెద్ద మ్యాటర్ కాదు. ఖచ్చితంగా అయితే మీరు వైజాగ్ వచ్చిన వాళ్ళంతా చూడాలి. Okay, thank you. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye.